ఒంగోలు నగరo లో తుఫాన్ కారణంగా లోతట్టు ప్రాంతాలైన NTR colony, Prakasam colony, Karuna colony, Islampeta, Kapilarapeta ప్రాంతాల్లో మునిగిపోయిన బాధిత నివాసాలను YSR party Ongole assembly incharge Chunduru Ravi, YSR party BCL జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు పరామర్శించి వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, వేసం బాలకృష్ణ, ఉప్పలపాటి వేణు, కరుణాకర్, ముద్దు ప్రతాప్, సుకుమార్, బాపట్ల సాయి, పనిదపు సుధాకర్, అమర్, పవన్, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈయన గెలిచేవాడు తక్కువ చేసి వాడు కొట్టుకున్నాడు. ఈ తిప్పు గడ్డ తీసుకొని. కొద్దిగా వచ్చి చూడండి సార్, నీళ్ళు ఇంత ఇంత లోపు ఉన్నాయి సార్, నీళ్ళు అన్ని కొట్టుకొని పోయినాయి, ఏం లేవు సార్, కొట్టుకుంటాను కొట్లు కూడా లేవు సార్.
ఈరోజు మన ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారు, అలాగే మా తోటి మిత్రులు సాయి, మన కృష్ణ బాలకృష్ణ, వేసం బాలకృష్ణ, అలాగే బాబు సుకుమార్, అలాగే రజక సంఘ నాయకులు వేణు, అలాగే రామ్నగర్ బూత్ కన్వీనర్ మధు ప్రతాపు, అలాగే గ్రీన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు కరుణాకర్ గారు, ఇంకా నగరాధ్యక్షులు కటార్ శంకర్ గారు, అలాగే మేరీ, వాణి తదితర మహిళలతో పాటు ఈరోజు మా నాయకులు చుండూరి రవిబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిన్న మొందా తుఫాన్ అనే ఒక దాటికి ఈ పల్లపు ప్రాంతాలు విలవిల్లాడుతుంటే పరిశీలించడానికి వచ్చాం. ముఖ్యంగా ఈ పోతరాజు కాలనీ పక్కనే ఉన్నటువంటి NTR colony, Karuna colony, Prakash colony, Porugupati colony, అలాగే ఇటున్నటువంటి కబేలా బజార్ కానీ, ఇస్లాంపేట కానీ, పక్కనే ఉన్న భగత్ సింగ్ కాలనీ కానీ, ఇవన్నీ కూడా ఈ పోతరాజు కాలనీ యొక్క వరద ఉధృతికి దాదాపు 3 అడుగుల నీళ్లతోటి నిండిపోయి ఉంది. ఈ సదరు విషయాన్ని మా నాయకులు చుండూరు రవిబాబు గారు అధికారులకు తెలియజేస్తే వాళ్ళ యొక్క స్పందన నామమాత్రంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం సహాయ చర్యల్లో విఫలమైంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి ఇలాంటి విపత్తులు వస్తే వాళ్ళకి ప్రొవిజన్స్ అందించడం కానీ, వాళ్ళకి హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ, అన్ని విధాలా కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ రద్దు చేశారు. ఈ యొక్క టీడీపీ నాయకులు ఎవరు కూడా ఈ ఈ ప్రాంతాల్లో పర్యటించిన పాపాన పోలేదు. ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే నిన్న ఆర్భాటంగా 70 సచివాలయాలకి నోడల్ ఆఫీసర్లు వేశారో వాళ్ళు ఎవరు కూడా మాకు కనిపించలే. పక్కనే ఉన్న పాపా కాలనీ పోయిచ్చాం. ఇక్కడ ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా నోడల్ ఆఫీసర్ కనరాల. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, మా బీసీ జనాభా, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అధికంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మేము వెళ్తే వాళ్ళ యొక్క ఆర్తనాదాలు మాకు చాలా బాధాకరంగా ఉంది. వారు భోజనానికి అడిగితే కార్డులు కావాలన్నా, ఎంత దారుణమైన పరిస్థితి. కార్డులు ఇవ్వమని అడుగుతున్నారంటే ఆధార్ కార్డు. ఇప్పుడు వాళ్ళు ఆధార్ కార్డులు ఎత్తుకోవాలన్నా, భోజనానికి వెళ్ళాలన్నా? ఇక్కడ ఆర్జీలయంలో భోజనం ఏర్పాటు చేసామన్నారు. మేము పరిశీలించాం, ఆడ సరిపడా భోజనాలు లేవు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ స్పందించి ఇక్కడున్న ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రొవిజన్స్ అందించాలి. అలాగే ఈ వరద ముప్పు కాలంలో కూడా అందరు అధికారులు ఉండి వాళ్ళకి ఎటువంటి రోగాలు వ్యాధులు ప్రబలకుండా వాళ్ళకి తక్షణమే మెడిసిన్స్ కూడా అందించాలి. వారిని జాగ్రత్తగా పర్యవేక్షించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. దీన్ని స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ పట్టించుకొని ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు కానీ అలాగే జిల్లా కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికారులందరూ కూడా స్పందించి ఈ లోతట్టు ప్రాంతాన్ని కూడా కాపాడాల్సిన ఆవశ్యకత ఉంది. వీరందరూ కూడా దినదిన గండం ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుంటేనే వీళ్ళకి పొట్టకూటికి దొరుకుతుంది. ఇలాంటి వాళ్ళు ఈ వ్యాధులు ప్రబలినా లేదంటే ఈ 4-5 రోజులు భోజనాలు అందుకు ఇబ్బంది పడినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దీన్ని తక్షణమే అధికారులు మేల్కొని వీరికి సహాయక చర్యలు ఏర్పాటు చేసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా బీసీఎల్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
లాంగ్ లాంగ్ జూమ్ తీస్తున్నారు.
ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు పట్టించుకోవాలని చెప్పాలి.